హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు వీడియోలో bachali kura pulusu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? బచ్చల కూర హెల్త్కి చాలా మంచిదంటండి. ఇందులో రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుందంట. సో ఇది పిల్లలకి అప్పుడప్పుడు ఇలా పులుసులా కానీ పచ్చడిలా కానీ లేదా పప్పులో వేసినా కానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ముందుగా బచ్చల కూరని ఇలా కడిగి పీసెస్లా కట్ చేసుకోండి. దీన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఫస్ట్ బచ్చల కూరని ఉడికించుకోవాలి. సో అందుకే ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో బచ్చల కూర వేసేసేయాలి. ఇది సగం మడ ఉడికిన తర్వాత ఇందులో మనం చింతపండు పులుసు కూడా యాడ్ చేద్దాం. మనం చేసేది bachali kura pulusu కాబట్టి పులుపు అనేది కొంచెం ఉండాలి కాబట్టి చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇది అలా ఉడుకుతూ ఉంటుంది. పక్కనే ఇంకొక బాణీ పెట్టుకొని దాంట్లో మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు, ఎండుమిరపకాయలు, అలాగే ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు. సో ఇదంతా కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత ఇందులో మనం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ కూడా చక్కగా వేగిపోవాలి. ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే చిటికెడు సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. అందుకే నేను తాలింపులో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను, అప్పుడు త్వరగా మగ్గిపోతాయి. సో ఇలా మగ్గిన తర్వాత ఒక మూడు టమాటాస్ని మీడియంగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. సో టమాటా వేస్తే పులుసు టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. సో ఈ టమాటాలని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా టమాటాలు మగ్గిపోయాయి. సో ఇందులో ఇప్పుడు మనం ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకొని ఇది ఒక్క నిమిషం అట్లా వేయించుకొని దీంట్లో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బచ్చల కూరని ఇందులో యాడ్ చేసుకుందామండి. వాటర్తో సహా యాడ్ చేసుకుందాం ఇందులో, ఎందుకంటే మనం అందులో చింతపండు వేసాం కదా, ఇది మనం బచ్చల కూరని పులుసు చేస్తున్నాం కాబట్టి వాటర్ కూడా ఉండాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి మరిగించుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా మరిగిపోయాయి, పులుసు రెడీ అయిపోయిందండి. సో దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ బచ్చల కూరని వారంలో ఒక్కసారైనా మనం తినటానికి అలవాటు చేసుకుంటే మనకి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. కొంతమంది బచ్చల కూర ఓన్లీ ఆకులే వాడుకుంటారండి, కాడలు కూడా హెల్త్కి చాలా మంచిది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.